హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో 4 రకాల చికెన్ రెసిపీస్ని అయితే చూపిస్తానండి. అన్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకా చికెన్ గ్రేవీస్ అయితే ఫుల్ గ్రేవీ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో డిఫరెంట్ డిఫరెంట్ చికెన్ గ్రేవీస్ అయితే చూపించానండి. అలాగే ఇదే వీడియోలో KFC చికెన్ని ఎలా చేసుకోవాలనేది కూడా చూపించానన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని రెసిపీస్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఎమ్మీ ఎమ్మీ నోరూరించే చికెన్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందైతే ఫస్ట్ ఒక చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ అయితే ముందుగానే శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్లు ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక 2 నుంచి 3 స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పెరుగు, అలాగే ఒక హాఫ్ లెమన్ తీసుకొని దాని రసం అయితే పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. చికెన్ మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక half an hour to 1 hour పాటు పక్కన పెట్టేసుకోండి. తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ టమాటాని కూడా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇప్పుడు రెండింటిని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 2-3 నిమిషాలు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే ఉల్లిపాయ ఇంకా టమాటా బాగా ఫ్రై అయిపోయి అందులో నుంచి ఆయిల్ మొత్తం బయటకు వస్తూ ఉంటుందండి. ఇప్పుడు అందులో గసగసాలు, చెక్క ఇంకా లవంగాలు ఈ 3 వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని దాన్ని అయితే పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి.
ఈ పేస్ట్తో పాటు ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటినీ మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిసేపటికి ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని అన్నింటినీ కలుపుకుంటూ పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం బయటికి తేలేంత వరకు మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుకుంటూ ఉండండి. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ అయితే నా దగ్గర మిస్ అయిపోయిందనమాట. చికెన్ వేసేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. ఇలా సిమ్లో ఉడకనిచ్చారంటే చికెన్లో నుంచి ఇలా నీళ్లు మొత్తం వస్తాయండి. ఇలా నీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. 10 నిమిషాలకైతే చికెన్ ఒక 60-70% ఉడికిపోతుందనమాట. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. నీళ్ళు అయితే ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక గ్లాస్ వేసేసుకొని అలాగే ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే కారం కానీ ఉప్పు కానీ ఏదైనా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ఇలా చికెన్లో నుంచి బాగా ఆయిల్ అయితే బయటికి తేలుతుందండి. ఇలా ఆయిల్ బయటికి తేలిందంటే చికెన్ ఉడికిపోయినట్లు. ఇప్పుడు అందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇంకా 2 నిమిషాలు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. మనకు ఏ కర్రీస్ అయినా కూడా అది ఉడికేటప్పుడు కొద్దిగా లూజ్గానే అనిపిస్తుందండి. అది చల్లారే కొద్దీ ఇంకా గ్రేవీ అనేది చిక్కబడుతుందనమాట. సో కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకున్నామంటే మనం తినే టైంకి అయితే గ్రేవీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా గ్రేవీ ఎంత చిక్కబడిందో. ఫైనల్గా అయితే గ్రేవీ ఇలా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్లు, పలావ్ రైస్లు ఇలాంటివి చేసినప్పుడు ఈ గ్రేవీ అయితే భలే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెండవ రెసిపీ వచ్చేసి కేఎఫ్సి చికెన్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కేఎఫ్సి చికెన్ బయట కొనే బదులు ఇలా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, భలే ఉంటుంది. ఇంకా పిల్లలైతే బయటిది కావాలని అస్సలు అడగరండి. ముందుగా కేఎఫ్సి చికెన్ చేసుకోవడం కోసం అయితే ముక్కల్ని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా లెగ్ పీసుల్లాగా ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలండి. అలాగే కొట్టించుకునేటప్పుడు లెగ్ పీసులకైతే కొద్దిగా ఘాట్లు కూడా పెట్టించుకోవాలన్నమాట.
ఇలా కొట్టించుకున్న చికెన్ అయితే ఉప్పు కొద్దిగా నిమ్మకాయ వేసేసి శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇక్కడ నేనైతే దాదాపుగా ఒక 2 కేజీల చికెన్ దాకా తీసుకున్నానండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక 2 స్పూన్లు ఉప్పు, ఇంకా ఒక 2 స్పూన్లు కారం, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటిని చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలకైతే ఉప్పు కారం అన్నీ బాగా పట్టిస్తూ కలుపుకోవాలన్నమాట. అలాగే చికెన్ కొట్టించేటప్పుడు ఘాట్లు పెట్టించుకోమని చెప్పాను కదా, ఆ ఘాట్లలోకి ఉప్పు కారం అన్నీ కూడా ఆ ఘాట్లలోకి వెళ్ళేటట్టుగా చేత్తో బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవటం వల్ల ముక్కలు అనేవి లోపల వరకు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని మిక్సీ పట్టేసుకొని ఆ రసాన్ని అయితే ఇలా వడగట్టుకొని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర డ్రై ఆనియన్ పౌడర్ ఉంటే దీన్ని స్కిప్ చేసేసి ఆనియన్ పౌడర్ని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ జ్యూస్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసి ఈ చికెన్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి కనీసం ఒక 2 గంటలైనా మ్యారినేట్ అవ్వనివ్వాలండి. 2 గంటల తర్వాత చికెన్ అయితే బాగా మ్యారినేట్ అయిపోతుందండి. ఇప్పుడు దానికి పైన కోటింగ్ కోసం అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పుతో ఒక 2 కప్పులు కార్న్ఫ్లోర్, అలాగే ఒక 2 కప్పులు మైదా వేసుకోండి. ఇప్పుడు ఆ పిండిలో కోటింగ్ కూడా చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఒక చిన్న స్పూన్ కారం, అలాగే ఉప్పు వేసుకొని మీ దగ్గర ఉంటే కనుక ఆరిగానో వేసుకోండి. ఈ ఆరిగానో వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం వేసుకున్న తర్వాత పిండి మొత్తానికి ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ పిండిలో కూడా ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం చికెన్లో కూడా వేసుకున్నాం కాబట్టి ఉప్పు ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఉప్పు చెక్ చేసుకొని తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీస్ని ఒకదాన్ని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ పొడి పిండిలో అయితే బాగా డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ముక్కని చల్లటి నీళ్ళల్లో అయితే డిప్ చేసుకోవాలండి. నీళ్ళు చాలా చల్లగా ఉండాలన్నమాట. నీళ్ళల్లో డిప్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడిపిండిలో అయితే బాగా డిప్ చేసుకుంటూ పొడిపిండి మొత్తం ముక్కకు పట్టేలాగా అప్లై చేసేసుకోవాలండి.
ముక్కకి పొడిపిండి మొత్తం బాగా పట్టించిన తర్వాత ముక్కని ఒక సైడ్ పట్టుకొని మొత్తం ఇదిలించుకున్నారంటే ఇలా ఘాట్లు ఘాట్లు పడతాయండి. ఇలా చేసి పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన ముక్కలకి కూడా పొడిపిండి అంటించుకుంటూ వాటిని నీళ్ళల్లో డిప్ చేసుకుంటూ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకొని తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అయితే వేసుకోవాలండి. చికెన్ ముక్కల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఒకవైపు కొద్దిగా కాలనివ్వండి. ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత ఒక గరిటెతో రెండో వైపుకు తిప్పుకుంటూ రెండో వైపు కూడా కొద్దిగా కాలిన తర్వాత ఇలాగే అన్ని వైపులకు తిప్పుకుంటూ చికెన్ అయితే బాగా ఉడకనివ్వండి. ఇంకా ఈ చికెన్ ఉడికే ప్రాసెస్ అయితే మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా చికెన్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు రెండవ వైపు కావాల్సిన చికెన్ ముక్కలకు కూడా కోటింగ్ చేసి పెట్టుకోవాలన్నమాట. కొద్దిసేపటికైతే చికెన్ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయండి. ఇంకా ఆయిల్లో కూడా బుడగలు అయితే బాగా తగ్గిపోయి ఉంటాయన్నమాట. ఈ టైంలో అయితే చికెన్ ముక్కల్ని బయటికి తీసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్లో ఉన్నప్పుడు బయటికి తీసేసుకున్నారంటే మనకు అవి చల్లారే కొద్దీ ఇంకొద్దిగా డార్క్ కలర్లోకి వస్తాయన్నమాట. సో ఈ స్టేజ్లో అయితే ముక్కల్ని తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ఒక వాయి తర్వాత ఇంకొక వాయి వేసుకొని సేమ్ ప్రాసెస్లో అయితే ఫ్రై చేసుకోవడమేనండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే KFC chicken అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇలా రెడీ అయిపోయిన ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తినడమేనండి. ఇక్కడ చికెన్ కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి బయటివి కొనిచ్చే బదులుగా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మూడవ చికెన్ రెసిపీ వచ్చేసి ఇంకొక రకం చికెన్ గ్రేవీ అండి. ప్రతి ఒక్కటి కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఈ చికెన్ గ్రేవీ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా ఈ చికెన్ గ్రేవీ చేసుకోవడం కోసం అయితే ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఉల్లిపాయను అయితే సన్న సన్నని ముక్కల్లాగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఒకసారి చేత్తో బాగా నలుపుకున్నామంటే అన్నీ కూడా బాగా విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలను అయితే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపటికైతే ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వస్తాయన్నమాట. ఈ టైంలో తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి.
ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 10 దాకా బాదం పప్పులు, అలాగే ఒక 5-6 జీడిపప్పులు, ఒక 10 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటన్నింటినీ ఫస్ట్ నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం మనం దేంట్లో అయితే చికెన్ కుక్ చేయాలనుకుంటున్నామో అదే ప్యాన్ తీసుకొని దాంట్లో చికెన్ అయితే శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇంకా ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మిరియాల పొడి, ఇంకా ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను వేసుకునే స్పూన్ చిన్నది. ఇంకా నేను చికెన్లో అయితే కొద్దిగా కారం ఎక్కువగానే వేస్తానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందు ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ని అయితే వేసుకోండి. ఇంత చికెన్కి ఈ ఆయిల్ అయితే సరిపోదు కాబట్టి ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని, అలాగే వీటితో పాటు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని, అదే మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్లు కూడా వేసేసుకొని, ఇంకా ఒక చిన్న టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ ప్యాన్ అయితే గ్యాస్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ అయితే కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా చికెన్ కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకొని చూసుకున్నారంటే చికెన్లో నుంచి అయితే నీళ్ళు వస్తూ ఉంటాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే బాగా ఉడకనివ్వాలి. ఫస్ట్ చికెన్లో వచ్చిన నీళ్ళతోనే చికెన్ని ఒక 50-60% వరకు ఉడకనివ్వాలండి. అలా ఉడికిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ మైన నీళ్లు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనిచ్చారంటే చికెన్లో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రావడం స్టార్ట్ అవుతుందండి. అలా ఆయిల్ బయటకు వచ్చిందంటే చికెన్ గ్రేవీ రెడీ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉడికించేసుకొని కిందికి దించేసుకొని చల్లారనిచ్చారంటే చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చపాతీల్లోకి అయితే భలే ఉంటుందండి. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి.
ఫైనల్గా నాలుగవ రకం చికెన్ రెసిపీ వచ్చేసి ఇది కూడా చికెన్ గ్రేవీనేనండి. ఇది కూడా వాటన్నింటికంటే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం చికెన్ చేసుకునే వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, భలే ఉంటుందన్నమాట. ఈ చికెన్ గ్రేవీ అయితే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే ఉంటుందండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా చికెన్ గ్రేవీ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా నూనె కూడా వేసుకొని వీటన్నింటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ టమాటాని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నింటిని కూడా మాడనివ్వకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా అన్నీ కూడా కొద్దిగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఇంచి చెక్క, ఒక 2 లవంగాలు, ఒక 5-6 జీడిపప్పులు, ఒక 5-6 బాదం పప్పులు వేసుకొని అన్నింటినీ కలుపుకుంటూ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే సపరేట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ చేంజ్ అయిపోయి ఇలా ప్యాన్కి అయితే స్టిక్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకొని దాన్ని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని ఆ నీళ్ళను కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 2 స్పూన్లు ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసుకొని పేస్ట్ని అయితే కొద్దిసేపు కలుపుకుంటూ పేస్ట్లో నుంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఉడకనివ్వండి. అలా ఆయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత కూడా కొద్దిసేపు కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత మూత పెట్టేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 1 కేజీ చికెన్తో అయితే చేస్తున్నానండి. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఆ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే ఉడకనిచ్చారంటే చికెన్లో నుంచి నీళ్ళైతే ఊరుతూ ఉంటాయండి.
ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఒక 50-60% ఉడికేంత వరకు ఉడికించేసుకోండి. చికెన్ అయితే ఆల్మోస్ట్ అందులో వచ్చే నీళ్ళతోనే ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్నారంటే చికెన్ అయితే బాగా ఉడికిపోయి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నారంటే ఎమ్మి ఎమ్మి చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. చపాతీల్లోకి కానీ, పలావ్ రైసుల్లో కానీ, పూరీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, 4 రకాల చికెన్ రెసిపీస్ అయితే చూపించాను కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.